ఈ నపంసకుడు, నేను నపంసకుడినే, నా నడక వేరుగా ఉంటుంది, నా మాట తీరు వేరుగా ఉంటుంది, చర్చిలోకి వెళ్తే నన్ను లోపల రానివ్వరు, అబ్బే నాకు నా దేవుడు కావాలి. కొంతమంది డైలాగ్ కాస్త వాళ్ళ మీద క్యామెరాలు చేస్తుంటారు, జోకులా ఏమైనా కానీ నాకు నా దేవుడు కావాలి, నాకు నా దేవుడు కావాలంతే అని తొంభై కిలోమీటర్లు రథం వేసుకొని యెరూషలేముకి వెళ్తున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇతగాడు వెళ్ళి ఊరకనే పోయి ఉంటే సరి బైబిల్లో రాసేవాళ్ళు కాదు. కానీ ఇతగాడు చర్చికి వెళ్ళి వత్తా వత్తా ఒక కార్యక్రమం జరిగింది, దానికోసం మ్యాటర్ ఇక్కడ. అది లేకపోతే దేవుడు అతని కోసం మాట్లాడేవాడు కాడు. నీ గురించి నా గురించి దేవుడు మాట్లాడాలన్నా ఏదో ఒక క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ కోరుకోడు, క్వాలిటీ ఉండాలి. క్వాలిటీని కోరుకుంటాడు దేవుడు. క్వాలిటీ ఏదో ఒక నాణ్యత, దేవునికి ఇష్టమైన ఆకర్షించే స్వభావం ఏదో ఒకటి ఉండాలి. ఇతడు రథం ఎక్కి వెళ్తున్నాడు కదా, చర్చికి వెళ్ళాడు, చర్చి అయిపోయింది, పాస్టర్ గారిని కలిశాడు, ప్రార్థన చేయించుకున్నాడు, కొద్దిసేపు మాట్లాడాడు, షేర్ చేసుకున్నాడు, మళ్ళీ బయలుదేరాడు రథం ఎక్కి. ఒక ఆర్థిక శాఖ మంత్రి, ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, ఎందరికో అకౌంట్స్ చెప్పాలి. కందకే రాణి కాడ అకౌంటెంట్గా ఉన్నాడు, చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, ప్రశాంతం పడుకోవచ్చు. ఏ రథసారథి, నేను కాసేపు విశ్రమిస్తాను, నిదానంగా పోనివ్వు అని చెప్పి అలా పడుకుంటే ఎవడు అడిగేవాడు ఉండడు. కానీ అతనికి వాక్యమైన తర్వాత ఒకలాంటి ఆశ కలుగుతుంది, బైబిల్ చదవాలి, బైబిల్ చదవాలని. ఇతడు అతని దగ్గర ఉన్న పుస్తకాన్ని తీశాడు. చూడండి, అపోస్తుల కార్యం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చినారు త్వరగా.
ఐథియోపియుల రాణి అయిన కందకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క రథ ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచుండగా తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదివినది గ్రహించుచున్నావా అని అడగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే
ముప్పై ముప్పై వచ్చినాలు. పోయి విని అడగగా, ఎవడైనాను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి ఆ తనతో కూర్చున్నమని ఫిలిప్పును వేడుకొనెను.
ఎలాగ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి
జాగ్రత్తనండి, చదువుకున్నాడేగా, is the job holder. కందకే రాణి కాడ ఒక ఆర్థిక శాఖ మంత్రి, లెక్కల్లో ఆరుతేళ్ళోడు, చదవరండి, చదువుకున్నాడు, వేలుముద్రోడు కాదు, అరకొర చదువు చదివాడు కాదు, ఏ గుమస్తో లేకపోతే చిన్న చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. కందాకే రాణి కాడ ఆర్థిక శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి ఖచ్చితంగా చదివి ఉండాలి.
కామర్స్ పట్ల చాలా పట్టుంటేనే తప్ప కష్టం. అకౌంటెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లెక్క చెప్పాలి కనుక. చదువుకున్నాడు, యెషయా గ్రంథం చదువుతున్నాడు కదా, అర్థమైపోవాలిగా. జాగ్రత్తనండి. మీ అందరి చేతుల్లో బైబిల్ ఉన్నాయి, అందరికీ ఆల్మోస్ట్ చదవవచ్చు. చర్చికి వెళ్ళి వినేది ఏంది? కొంతమంది లెక్కలేని ఆలోచనలు. ఆయన నిలబడి చెబుతున్న మనం గొర్రెలాగా వినేది ఏంది? ఆఫ్టర్ మా మనకు చదువు లేదా? మనం బైబిల్ చదవలేమా? మన బైబిల్ మనకు లేదా? నేనేమో ఇంజనీర్ చేశాను, మా పాస్టర్ ఏమో ఈడిస్తే ఆరో తరగతి ఆరు సార్లు చదివాడట. అసలు ఏ చదువులేనాడు పాస్టర్ అయ్యాడు. ఏదో అచిత్రం విచిత్రం అంతే. ఏదో దేవుని సేవ అని చెప్పి చాలామంది చదువు లేకుండా వచ్చేస్తారు. వాళ్ళు చెప్పి అరాకొర మాటలు మేము వినేది ఏంది? I'm the engineer, నేను డాక్టర్ని, నేను పెద్ద చదవారిని, నాకున్న తెలివి ఎవడికి లేదు, నాకున్న స్థాయి ఎవడికి లేదు. నేను ఆఫ్టర్ ఆల్ నేను వెళ్ళే చర్చిలో అందరూ అన్ఎడ్యుకేటెడ్సే, సరిపోయాడు పాస్టర్ గారు, నాకు సరిపోలేదు ఆయన. నేను చదువుకున్న వ్యక్తిని, నాకున్న చదువు వేరు, నాకున్న స్థాయి వేరు అని బడయిగా బడయిగా బైబిల్ సంకనేసుకొని చర్చి చర్చిలో ఉండకుండా వెళ్ళిపోయి ఇంటికాడ కూర్చొని చదువుతున్నావు అనుకో, ఇతగాళ్ళలాగా ఉంటుంది. ఏం చదువు నీకు అర్థం కాదు, అర్థం కాదు. చదువుతున్నాడు అర్థమవుతుందా? ఫిలిప్ పాస్టర్ గారు చదువుతున్నాడు, అర్థమవుతుందా? చెప్పేవాళ్ళు లేకపోతే నాకు ఎట్ట గ్రహింపు వస్తుంది? అందుకనే దైవ సేవకుని దేవుడు పిలిచి అభిషేకించి ఆయన వాక్యంతో నింపి వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు నీ చదువు కావచ్చు, నీ హోదా కావచ్చు, నీ స్థాయి కావచ్చు, ఏ ఊరిదైనా ఏమందో ఒక చర్చికి ఎమ్మెల్యే వచ్చి కూర్చొని వాక్యం విన్నా he should be surrender to God అంతే, దాంట్లో సందేహం లేదు.
ఆమేన్.
నేను ఒక రాజకీయవేత్తను, నాకు ఒక స్థాయి ఉంది, నాకు హోదా, అది పక్కన పెట్టేయ్. చర్చిలో కూర్చొని చెప్పులు వదిలి పెడుతుంది చూసారా, అట్లా నీ అధికారం, నీ స్థాయి, నీ హోదా పక్కన పెట్టి మనం తగ్గించుకొని ఆయన సన్నిధిలోకి వస్తేనే ఆయన స్వరాన్ని గ్రహించగలుగుతాము. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చెప్పులు విడిచిపెట్టి విడిచిపెట్టే, అది కులం అవ్వచ్చు ఏదైనా, నీ అహానికి కారణం ఏదైనా దాన్ని ముందల బయట వదిలే, అది లోపల రావడానికి లేదు. అది ఏ ఫీలింగ్ అయినా నువ్వు ఇటువంటి ఫీలింగ్స్తో దేవుని దగ్గర కూర్చుంటే దేవుని ఆలోచన నీకు అర్థం కాదు, అర్థం కాదు. కొంతమంది ఇంకా సంఘాల్లోకి వచ్చేవాళ్ళు, చాలా సంఘాల్లో కొంతమంది చూస్తుంటాం కదా, కొంతమంది ఇంకా వాళ్ళ అహం లెక్కలేనితనం. ఆ పాస్టర్ గారు ఆరో తరగతి చదివాడు, నేను నేను డిగ్రీ చదివా, నాకున్న చదువు ఆయనకు లేదు, లేకపోవచ్చు. కానీ దేవుని పిలుపు ఉంది, దేవుని నడిపింపు ఉంది.
ఆమేన్.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పిలుచుకున్నవాడు నడిపిస్తాడు, నడిపించే దేవుడు నీతో మాట్లాడుతాడు.
ఆమేన్.
జాగ్రత్త. ఒక వ్యక్తి చెప్పితేనే కానీ అర్థం కాని పరిస్థితి బైబిల్. ఎందుకు ఇది? ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారండి, లెసన్స్ ఉంటున్నాయి. కొన్ని లెసన్స్ మనం చదివితే అర్థమైపోతాయి, ఈజీగా అర్థమైపోతాయి. మళ్ళీ పంతులు చెప్పవసరంలే, ఈజీగా అర్థమైపోద్ది. ఒక సబ్జెక్ట్ అర్థమయ్యేటట్టుగా బైబిల్ అర్థం కాదు. ఎందుకు అర్థం కాదో కొన్ని విషయాలు బైబిల్లో ప్రస్తావించబడ్డాయి. ఇతను చదవరే, చదువుకున్నాడే, చదువుతున్నాడు కానీ అర్థం కావట్లేదు. యెషయా ప్రవక్త తన కోసం చెప్తున్నాడా, ఇంకెవరి కోసం చెప్తున్నాడు, దేనికోసం చెప్తా, అసలు ఏంది అర్థం కాని పరిస్థితి. ఫిలిప్పు రథం ఎక్కి దేవుని వాక్యం చెప్పగా వెంటనే రథం ఆపి అంటాడు, నీళ్ళున్నాయి, నేను బాప్తిజం తీసుకుంటా, ఇంకెందుకు అన్నాడు. అంటే వాక్యం అర్థమైతే దేవునికి అప్పగించుకుంటాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా నువ్వు దేవునికి అప్పగించుకోవట్లేదు, నీకు వాక్యం అర్థం కావట్లేదు. కొన్ని సంవత్సరాలుగా దేవుడి దగ్గరికి వస్తున్నావు కానీ వాక్యం అర్థం కాలేదు. వాక్యం అర్థమైతే నీ స్థితి మారిపోద్ది, నువ్వు దేవునికి అప్పగించుకుంటావు. వాక్యం అర్థమైంది కనుక, దాన్ని గ్రహించాడు కనుక వెంటనే అంటాడు, ఇంకా ఆలస్యం ఎందుకు, నాకు బాప్తిసం ఇవ్వు. సత్యాన్ని గ్రహించాడు. వాక్యం అర్థమైతే దేవునికి అప్పగించుకుంటాం. వాక్యం అర్థమైతే జాగు చేయం, ఆలస్యం చేయం, దేవుని ఆలోచనకి అప్పగించేసుకుంటాం అంతే.